ధర్మాదాయ శాఖ. సో కేవలం ఉండి ఆదాయం, కార్తీక పౌర్ణమికి వస్తే ఉండి ఆదాయం ఎత్తుకోవడానికి అవకాశాలు కనబడతాయి. దేవుని మాన్యాలు వేలంపాట వేసేసి ఆదాయం ఎత్తుకెళ్ళడానికి మార్గాలు కనబడతాయి. టెంకాయలు కొట్టడానికి భక్తులకి వేలంపాట వేసినప్పుడు ఆదాయం ఎత్తుకెళ్తుంది. మంగళ వాళ్ళకి తలనీళ్ళు సమర్పించే దానికి వేలంపాట తీసుకెళ్తారు. కానీ భక్తులు ముఖద్వారం నుంచి తీసుకెళ్ళడానికి మార్గం పరిష్కరించట్లేదు. ఏమని ఇచ్చారు తెలుసా? అయ్యా అండకొండ రాముడు గారు, మీ ఏదైతే మీ యొక్క లేవనెత్తినటువంటి విషయాన్ని మేము పరిగణనలోకి తీసుకుంటామనేటువంటి ఎండోర్స్మెంట్ ఇచ్చారండి. ఆ ఎండోర్స్మెంట్ ఆధారంగా నేను తీసుకొని మాట్లాడుతాను. కావాలంటే హిందూ సమాజమా, మీకు ఎడమ పక్కన నేను ఎండోర్స్మెంట్ నేను మీకు ఇస్తాను, మీరు డిస్ప్లే చేస్తాను, అధికారులు ఇచ్చండి. నేను ఎవ్వరి మనోభావాలు దెబ్బతీయడానికి నేను ఈ వీడియో చేయట్లేదండి. కేవలం మా స్వామి వారికి భక్తులు ముఖద్వారం నుంచి రావడానికి మార్గాన్ని అన్వేషించాలనేటువంటి ఏకైక మార్గం ద్వారా ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి.